నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి హైదరాబాద్ సంబంధించి పార్లమెంట్ సెగ్మెంట్ గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహరచన చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అయితే 1984 తర్వాత అంటే దరిదాపుగా 3 దశాబ్దాల నుంచి ఇక్కడ ఎంఐఎం పార్టీ మినహా ఏ పార్టీ కూడా గెలవనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మజ్లిస్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నటువంటి సుల్తాన్ సలాహుద్దీన్ ఓవైసీ, ఆ తర్వాత ఆయన పెద్ద కుమారుడుగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ ఎంపీగా గెలుపుస్తూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సుదీర్ఘంగా 30 సంవత్సరాల పాటు ఎంఐఎం కంచుకోటగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది హైదరాబాద్ పార్లమెంటు స్థానం. సో దాదాపు 60% ముస్లిం ఓటు బ్యాంకు ఉన్నటువంటి ఈ పార్లమెంటు స్థానంపై ఇతర పార్టీలు ఏవి కూడా కొంత జెండా ఎగరవేయలేకపోయాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దశాబ్ద కాలం తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే పార్లమెంటు స్థానానికి సంబంధించి హైదరాబాద్ పార్లమెంటు స్థానానికి సంబంధించి కుంభస్థలం మీద గట్టిగా కొట్టాలి అనే భావనతో ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఇందుకోసం మైనారిటీ సామాజిక వర్గానికి చెందినటువంటి సుప్రీంకోర్టు న్యాయవాదిగా ఉన్నటువంటి షాజహాన్ తబస్సును బరిలోకి దింపేందుకు రంగం సిద్ధం చేసింది అని చెప్పేసి కూడా కొంత సమాచారం అందుతోంది. మైనారిటీకి టికెట్ కేటాయించడం ద్వారా ముస్లిం ఓట్లకు సంబంధించి కాంగ్రెస్ ఓటు బ్యాంకు తోడైతే సులభంగా విజయం సాధించవచ్చు అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో షానాజ్ విద్యావంతులైన మహిళ కావడంతో మహిళ ఏదైతే మైనారిటీ వర్గానికి చెందినటువంటి కొంత ప్రగతిశీల భావాలు ఉన్నటువంటి మహిళలు కూడా కొంత ఆమెను మద్దతుగా నిలిచే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా భావిస్తుంది. సో హైదరాబాద్ నుంచి బీజేపీకి సంబంధించినటువంటి హైదరాబాద్కి సంబంధించి బీజేపీ అభ్యర్థిగా మాధవీలతను రంగంలోకి దింపినటువంటి పరిస్థితి ఉంది. సో ఆమెకు టికెట్ కేటాయించడం పట్ల పార్టీలోనే కొంత తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చినా కూడా బీజేపీ అధిష్టానం మాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మేరకు మాధవీలత ప్రచారం కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. సో షానాజ్ తబస్సును బరిలోకి దింపడం ద్వారా మహిళా ఓట్లతో పాటు ఎంఐఎంకు సంబంధించి ఏదైతే ఇంతకాలం ఓటు బ్యాంక్గా ఉన్నటువంటి ఓటు బ్యాంక్ అంతా కూడా కొంత విజయానికి అడ్డుకట్ట వేయొచ్చు అనే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో తమ పాత ఓటు బ్యాంకు తిరిగి సంపాదించుకోవడంపై కూడా కొంత దృష్టి పెట్టవచ్చు అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ తీవ్రస్థాయిలో కృషి చేస్తూ ఉంది. హైదరాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా మాధవీలత బరిలోకి నిలవనున్నటువంటి పరిస్థితి. సో ఎంఐఎం అభ్యర్థి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ పోటీలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో కాంగ్రెస్ నుంచి షాజహాన్ తబస్సును పోటీ చేస్తే అసదుద్దీన్కి సంబంధించి ఆ ఇద్దరు మహిళలు ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇటు బీజేపీ నుంచి మాధవీలత, ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి షాజహాన్ తబస్సుం, వీళ్ళిద్దరు కూడా మహిళా అభ్యర్థులే బరిలో ఉండే అవకాశం ఉంటుంది. సో కాంగ్రెస్ హైదరాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి బరిలోకి దింపాలని చెప్పేసి భావిస్తున్నటువంటి ఆ షాజహాన్ తబస్సుం సుప్రీంకోర్టు న్యాయవాదిగా ఉన్నారు. సో ఆమె ఆల్ ఇండియా ఏదైతే ఆజాద్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు, సో ఆ పార్టీ జాతీయ అధ్యక్షురాలు కూడా కొంత పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో వచ్చే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఏదైతే అభ్యర్థులను నిర్ణయించేందుకు పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ ఢిల్లీలో సమావేశం విషయం అందరికీ తెలిసిందో. సో ఈ సందర్భంగా షాజహాన్కు సంబంధించి ప్రస్తావన వచ్చినట్టు కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ మేరకు ఆమెను బరిలోకి దింపే అవకాశం ఉందని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికే హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ పాగా వేయాలని చెప్పేసి మరికొంతమంది నేతలు కూడా కొంత టికెట్ ఆశావాహులు ఉన్నటువంటి పరిస్థితి. అయితే మస్కలికి సంబంధించి అధినేతగా ఉన్నటువంటి అలీ మస్కతి, అదేవిధంగా ప్రస్తుతం ఆ ఫిరోజ్ ఖాన్ కూడా కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ మాత్రం కొంత మహిళా నేతను బరిలోకి దింపితే ఆ సామాజిక వర్గం ఓట్లతో పాటు మహిళా సామాజిక వర్గం ఓట్లతో పాటు ఇటు మరొక బీజేపీ నేతగా మహిళా నేతగా ఉన్నటువంటి వారు కూడా కొంత చెక్ పెట్టే అవకాశం ఉన్నట్టుగా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వ్యూహరచనలో భాగంగానే ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఎవరికి ఆ టికెట్ కేటాయించబోతున్నారు అనేది మనం మరికొంత కాలం వేచి చూడాల్సిన అవసరం అవుతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.